పోతిరెడ్డిపాలెం గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గత 8 ఏళ్లుగా నిరంతరంగా విజయవంతంగా నిర్వహిస్తున్న ఆటలు, ముగ్గుల పోటీలు, వంటల పోటీలు ఏడాది ఘనంగా జరిగాయి. గ్రామమంతా పండుగ వాతావరణంతో కళకళలాడగా మహిళలు వేసిన రంగురంగుల ముగ్గులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పిల్లలు, యువత ఆటల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొని సంక్రాంతి సంబరాలకు మరింత వైభవం తీసుకొచ్చారు. ఈ సందర్భంగా జొన్నవాడ దేవస్థానం ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి మాట్లాడుతూ, పోటీల్లో గెలుపొందిన వారికి ఈ నెల 16వ తేదీ సాయంత్రం బహుమతులు ప్రదానం చేస్తామని తెలిపారు. గ్రామీణ సాంప్రదాయాలు, సంస్కృతిని కాపాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి వేడుకలను మరింత ఘనంగా నిర్వహిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హైటెక్ ఫార్మా అధినేత ఎన్వి రమణారెడ్డి, ఎంపీటీసీ ఎద్దలపూడి నాగరాజు, మాజీ సర్పంచ్ కృష్ణప్రసాద్, జీవి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం. అనంతరం ప్రైజులు అయిపోయిన తర్వాత కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలంటే చిన్న విషయం కాదు. పెద్దవాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ టైమింగ్ కమిటీ వారు నిర్ణయించుకున్నారు.
16వ తారీఖు కనుమ పండుగ రోజు సాయంకాలం 6 గంటలకు మేము జడ్జెస్ నిర్ణయించిన ప్రకారం పిల్లలకి మొదటి, రెండో, మూడో బహుమతులు 100 బహుమతులు, కన్సలేషన్ బహుమతులు 400, వంటల పోటీల్లో 9 బహుమతులు ముఖ్య మెయిన్, తర్వాత కన్సలేషన్ 100 బహుమతులు, ముగ్గుల పోటీల్లో 400 పైచిలుకు వచ్చారు. 9 బహుమతులు మెయిన్ బహుమతులుగా, కొరవ వచ్చిన వాళ్ళకి అందరికీ కన్సలేషన్ బహుమతులు. మహిళలకైతే ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళకి అందరికీ కూడా సుమారు కన్సలేషనే 500 రూపాయలు విలువ చేసే కన్సలేషను ఇవ్వడం జరుగుతుంది. సుమారు పిల్లలకైతేనే మహిళలకైతే 1000 పైచిలుకు బహుమతులు ఇవ్వడం జరిగింది. దీన్ని సహకరించిన మా గ్రామ ఇండస్ట్రీస్ వారికి మరియు గ్రామస్తులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 400 మంది పాల్గొన్నారు. మహిళలు అయితే 150 మంది వంటల పోటీలో పాల్గొన్నారు. ఈరోజు ముగ్గుల పోటీల్లో గ్రామంలో మహిళలంతా 400 పైచిలుకు వచ్చి పాల్గొన్నారు. మేము దానికి జడ్జెస్ని, మా టీచర్స్ని పెట్టి, వాళ్ళ న్యాయ నిర్ణేతలుగా పెట్టి నిస్వార్థంగా వాళ్ళు చెప్పిన వాళ్ళకే ప్రైజెస్ ఇచ్చేదానికి చేస్తున్నాము. కాకుండా మళ్ళా పాల్గొన్న వాళ్ళందరికీ కూడా కన్సలేషన్ బహుమతులు ఇచ్చేదానికి ఇస్తున్నాము. మా గ్రామంలో ఎంతో సందడిగా మా గ్రామంలో సంబంధించిన ఇండస్ట్రీస్ వారి సౌజన్యంతో అందరూ కలిసి గ్రామ కమిటీ తరఫున మేము ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది. గతంలో 7 సంవత్సరాలు చేసాము, ఇది 8వ సంవత్సరం. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా బాగా చేసుకునేదానికి ప్రయత్నాలు చేసుకుంటాము. ఇప్పుడు ఈ సంవత్సరం పాల్గొన్న మహిళలకి, పురుషులకి మరియు పిల్లలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి తర్వాత సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఇది పోతిరెడ్డిపాళెం, కోవూరు మండలం, నెల్లూరు జిల్లా. ముఖ్యంగా జొన్నవాడ దేవస్థానం చైర్మన్ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఇది భారీ ప్రోగ్రాము. సుమారుగా మోర్ దెన్ ఒక 1000 బహుమతులు ఉన్నాయి, 1000 బహుమతులు ఉన్నాయి సుమారుగా. ఇన్ని బహుమతులు పెట్టి ఇంత గ్రాండ్గా చేయడానికి అశోక్ రెడ్డి, అలాగే మా గ్రామస్తులు అండ్ టీం అంతా కూడా సపోర్ట్ చేసి భారీగా చేస్తున్నాము. ఇక్కడ మాకందరూ సహకరించిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రోగ్రాము గత 7 సంవత్సరాలు చేస్తున్నారు, ఇది 8వ సంవత్సరం. ఇంకా కూడా నెక్స్ట్ ఇయర్ కూడా భారీగా చేయాలనే సంకల్పం అశోక్ రెడ్డి నాతో మాట్లాడడం జరిగింది, భారీగా చేయాలని. ఏమైనా మాకందరికి కూడా మా అశోక్ రెడ్డి గర్వకారణం. జొన్నవాడ దేవస్థానం చైర్మన్ కావడం మాకు ఒక ఆనందం. అది కాకుండా ఈ సంక్రాంతి సంబరాలు ఈ సంవత్సరం భారీగా చేయాలా అని సంకల్పించి మా ఫ్రెండ్స్ అందరూ కూడా కలుపుకొని, గ్రామస్తులందరూ కూడా కలుపుకొని భారీగా చేయాలనే సంకల్పంతో సుమారు లేడీసే ఒక 400 మంది ముగ్గుల పోటీల్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎంతమంది పాల్గొంటే అంతమందికి కన్సలేషన్ బహుమతులు ఉన్నాయి, మెయిన్ ప్రైజులు ఉన్నాయి. అన్ని రకాల పిల్లలకైతేనేమి, అలాగే వంటల పోటీలో పాల్గొన్న వాళ్ళకి అందరికి కూడా బహుమతులు ఉన్నాయి. ఇది ఇంత భారీ ఎత్తున చేయడం అనేది మా గ్రామంలో చాలా ఆనందంగా ఉంది. మా గ్రామస్తులందరికీ కూడా, మాకందరికి కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you everyone.